పోతున్నాడు ఏంటి అరవద్దే పిచ్చిమొహమా అన్న కోపం వస్తుందని అని చెప్పినట్టు చెప్పాను నా మాట విన్నావా లతా మంగేష్కర్ టైపులో కుహు కుహు అని కూని రాగాలు తీసావు కూని అయిపోయి టిఫిన్ అయిపోయావు అంతే అన్నా నేనే చెప్తా ఇరగది మహా దరిద్రం క్షండాలం ఎవర్రా అప్రా ఈ విసిరేసింది ఏ పంతులు ఏంటి వాయిస్ రేజ్ అవుతుంది అది అన్న తిరేసింది అయ్యో అయ్యో ఇది సాక్షాత్తు అన్నగారు తిని పారేసిన భూమి కాండి నేను ఎవరో వేశారనుకున్నాను మహాప్రసాదం ఏం తెచ్చా పులిహోర తెచ్చానండి ఎలా అది అమ్మవారికి నైవేద్యం పెట్టి ఏనా పెట్టన దాక నైవేద్యం ఏంటా అలాగే చెత్తం అసలు దేవతలకు నైవేద్యం పెట్టడం ఏంటండి రామహౌ మీ లాంటి వాళ్ళకు నైవేద్యం పెడితేనే పుండ్యం పుర్షార్తం కానివండి మార్తమే పాపం దుర్వాది స్వప్రనాశని కండాత్ కండాత్ ప్రరోహంతి పరుష పరుష పరి శ్రమే భక్తితో చేయాల్సిన పూజ భయంతో చేయాల్సి వస్తోంది గట్టిగా గంట కొట్టడానికి వీలేదు పెద్దగా మంత్రాలు చదవడానికి వీలేదు చివరికి నీకు నేను నైవేద్యం పెట్టే పరిస్థితి కూడా నోచుకోలేదు అపరాధ సహస్రానికి ఎంత ఎవరాదే కాలింగ్ బల్ కొట్టింది నేను కాదన్నయ్యా ఈయన కొట్టాడు నమస్తే అన్న ఏంట్రా నిన్ను మన ఎంపీ నరసింహం గారు రమ్మంటున్నారు ఎక్కడున్నాడు పెద్దగా అనాశవానికి కర్మకాండలు చేస్తున్నాడు ఇంతవరకు ఇటువంటి మంచి మంచి నేను చూడలేదు ఆయన మనిషి అన్నామంటే ముందు వెనక చూడకుండా నిన్ను మర్డర్ చేస్తా హలో గారు మహాత్ముడయ్యా ఆయన ఎవడు తలకొర పెట్టేస్తా ఎవడికెరకా నడు రోడ్డు మీద పడి ఉన్నాడు రాజకీయ నాయకులం కదా జనంత పబ్లిసిటీ ఉంటదని బొందలగడ్డగా తోలుకొచ్చిన అది సరే ఆ అప్రబాత్వానికి కిందో చూడు ఎవరి పడుతుడు మన పోసిన మల్లేసిగాడు నీ పని నువ్వు త తమ్ మీ అన్నా వినిపించుకోలే ఆడి పనులన్నీడిచి మన పనిలో ఏలు పెట్టిండు మరి నాకు మండదా అందుకే మన రవి గారితో మార్నింగ్ వాక్ లో ఏపించేసి ఈ డగ తీసుకొచ్చి టూ ఇన్ మెన్ లెక్క తగలేసి కవరేజ్ చేస్తున్నా హిస్టరీ వద్దు మ్యాటర్ ఏంటి చెప్పు కానీ మనమే చంపినవని ఆ టూ టౌన్ ఎస్ఐ గానికి తెలిసి మన రవి అరెస్ట్ చేసి నొక్కబోయిండు పెద్దలతో మనకి ఎందుకయా కళ్ళు మూసుకోమన్నా ఎస్పీ నన్ను కూడా చూడకుండా నా మీదే కళ్ళారు చేసి అక్కడికి లక్షన్నర ఆఫర్ చేశాం లాయర్ నన్ను కూడా చూడకుండా నన్నే కోర్టు గీడుస్తానన్నాడు చూస్తుంటే పెద్ద మగాడిలా ఉన్నాడు కదా అని నేను నైట్ వేసుకొస్తానన్నాను లాకప్ లో పెట్టి మక్కులు ఇరకొడతానని వార్నింగ్ ఇచ్చాడు అంటే ఎస్ఐ గారిని సైలెంట్ చేసి మన రవి గారిని బయటకు తీసుకురావాలి అంతేగా గంతే యాభై వేలు అవుతాయి ప్రొసీడ్ అయిపో ఇంటికి వచ్చి పేమెంట్ తీసుకుపో హలో అన్నా నువ్వేనా కొత్తగా వచ్చిన ఎస్ఐబి మీరెవరు తీసాడు మన దేశం పరు మొత్తం తీశాడు రాజమండ్రి ఉంటూ గోదావరి గురించి తెలియనోడు ఉండొచ్చు విజయవాడలో ఉంటూ కృష్ణానంద గురించి తెలియనోడు ఉండొచ్చు నువ్వు ఈ ఏరియాలో ఉంటూ మా గాంధీ అన్న గురించి తెలియకుండా ఉన్నావంటే అంటే ఇన్సల్ట్ ఓ గాంధీ అంటే నువ్వేనా ఇంట్రడక్షన్ తర్వాత ముందు అసలు కేసేటివో ఎందుకు తలుపులు తీసి మా వాడిని తీసుకెళ్ళడానికి నేనే తలుపులు తీస్తాను మీ వాడిని బయటికి తీయడానికి కాదు మిమ్మల్ని లోపల తీయడానికి ఇదే మరి సీరియస్ కామెడీ అంటే కామెడీ ఏంట్రా వీళ్ళతో వచ్చిన గొడవ ఇది కాకీడోస్ వేసుకోగానే వీరావేశం వచ్చేస్తుంది అర్జెంట్ గా అన్యాయాలను ఎదుర్కొని లాంటి వాళ్ళని బొక్కలో తోయాలని ఆత్రంగా ఉంటుంది దీనివల్ల మీకు బెనిఫిట్ సార్ ఇలా కూర్చొని ఆలోచించండి ఇప్పుడు వ్యాస్ గారు ఉన్నారు ఆయన మీకన్నా పవర్ఫుల్ ఆఫీసరే కదా ఆయన చనిపోతే ఏం చేశారు జనాలతో పాటు మీ పోలీసు వాళ్ళు మర్చిపోయారు అలా ఎంతో మంది చచ్చిపోతున్నారు మనము మర్చిపోతున్నాం ఇప్పుడు మాలాంటి వాళ్ళని తీసుకోండి మా అన్న ఉన్నాడు అడవిలో పెట్ట తింటూ తింటూ గండవట గాలి పీల్చుకుంటూ జాలిగా బతికేస్తున్నాడు మా క్రికెట్ దావుతున్నాడు చూసుకుంటూ సినిమా హీరోల హెరాన్ చేద్దకుంటూ హాయిగా బతికేస్తున్నాడు మా పిన్ని పూలాదేవి అరవై డెబ్బై మంటలు చేసింది ఇప్పుడు ఎంపీ అయింది నీలాంటి పది మంది ఆఫీసర్స్ సెక్యూరిటీగా పెట్టుకుని అయిపోయింది సలహాలు ఇస్తున్నారా వింటే పైకి వస్తావు వినకపోతే పైకి పోతావు పిక్ ప్యాకెట్ కింద బ్లాక్ టికెట్ కింద మానబంగారు కింద మటర్ కింద రేట్లు ఫిక్స్ చేసుకో సెంటర్ లో సైట్ కొనుక్కుని సెటిల్ ఎంత ధైర్యంలో మీకు నా పోలీస్ స్టేషన్ కు వచ్చి నన్నే బెదిరిస్తారు లేకపోతే పక్క స్టేషన్ కి కెళ్ళి మిమ్మల్ని బెదిరిస్తారా షటప్ మన ఇంటి నెంబర్ ఎంత ఎంతరా టూ సిక్స్ సెవెన్ సిక్స్ డబల్ సెవెన్ హలో ఏం చేస్తున్నావు చలమ్మా బొట్టు పెట్టుకుంటున్నాను వద్దమ్మా దాంతో ఇక నీకు పనుండకపోవచ్చు ఆయనకి ఏమైంది ఇప్పటి వరకు ఏం కాలేదమ్మా ఇంకో అరగంటలో ఓ పెద్ద యాక్సిడెంట్ కాబోతోంది అవుతుందా అయిదా అవుతుంది నువ్వు సరిగా నాలుగున్నర కల్లా గవర్నమెంట్ హాస్పిటల్ కు వచ్చాయమా బతికుంటే సేవలు చేసుకుంది గాని పోతే శవాన్ని తీసుకెళ్తూ గాని ఏంట్రా వార్నింగ్ ఇస్తున్నావు

ఓ నెల రోజుల్లో మామూలు మనిషి అయిపోతాడు నువ్వు మాత్రం మామూలు మనిషిగా తయారు చేసుకో లేకపోతే ఈసారి హాస్పిటల్ కాదు డైరెక్ట్ పశానానికే వస్తాను చెల్మా బాయ్

ஸ்ல படிந்து நல்ல எல்லாம் ஜப்ஜேஸா ఏమే మీకు సిగ్ లేదు లేడి అయి ఉండి లేడి పిల్లలావిడ అలా దూకుతుంటే మీరు మగవాళ్ళు అయి ఉండి పల్లం దూరంగా పరిగెత్తారా యువారంటే రాలెస్ట్ హు చేతకింద మళ్ళీ నన్నరే చేస్తారా యు షట్ అప్ నువ్వు లిఫ్ట్ ఇచ్చిన ఎవరికో తెలుసా మీ ఎస్ఐకి అది మా ఎస్ఐ ఐ యా పెద్ద ఫోటో అండి ఆ ముందు పరిగెడుతున్న దొంగ దాని తమ్ముడు ఇద్దరు దొంగ పోలీస్ స్టేషన్ వచ్చి పర్సులు కొట్టి పారిపోతుంటే మేము పట్టుకోవడానికి పరిగెత్తున్నాం ఈ లోపు పెద్ద హీరోలు నువ్వు వచ్చి లిఫ్ట్ ఇచ్చి తప్పించావు అది నిజంగా ఎస్ఐ ఐ అనుకోని అమ్మ నగోసు నగోసు నగో అది కొట్టేసి ఉంటుంది అక్షయోరావృణీయమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవి స్వస్తిరస్తున ఏమయ్యా పంతులు ఏంటి ఆలస్యమైంది గిలకా వారింట్లో చదరం ఉంటాను వెళ్ళాను అండి అయ్యా అయితే బాగానే ముట్టుంటుంది ఇంకెందుకు రౌండ్ అయితే కూర్చోవాలి లేదు పేక శివ శివ వేదం తిరగేసని చేతులతో అన్నం తినాలని లేదా ఉంది ప్రభు మరి ఉంటే కూర్చొని ఆడబెట్టా చెప్తా నాకు పెద్దగా రాదు వస్తే మాత్రం నాన్న ముందు గెలుస్తావా ఏంటి ఓ మర్చిపోయా అదొకటి ఉంది కదూ ఆ ఆట అమ్మో పోలీసులు మొదలవట రైడ్ ఇంకు వచ్చేస్తుంది మన దగ్గరికి ఎవరు వస్తారయ్యా యు ఆర్ అంత లేదు గానీ ఈ దసరా వెష ఏంటి ఏ సైకిల్ లొడ దగ్గర మాములు పట్టేయడానికి ఐస్ ఉంటది మామూలు చందాలు వసూలు చేసే రేంజ్ కాదు ఇప్పుడు మా అక్కడే అంత హై లెవెల్ మినిమం పార్ట్ కేలు ఉంటే గానీ కేస్ టేకప్ అప్ కావాలంటే చూడు అర ఆరు బ్యాగులు కొట్టుకొచ్చేసింది అయితే చెయ్యస్తావా ఒక ఏంటి రెండు చేతులు వేస్తాను ఏంటి సైడ్ బిజినెస్ చేస్తున్నా రైడింగ్ అయిపోద్ది పెళ్లికి ముందు కాసేపు గుళ్ళుకుంటే తప్పే ఉందమ్మా నీతో పెళ్ళ వద్దా అయితే డైరెక్ట్ గా శోభనానికి వెళ్ళిపోదాం ఎక్స్ట్రాల్ ఎక్స్ట్రాలొద్దు కొలెస్ట్రాల్ కరుగుద్ది ఈ లవ్ కొవ్వు కరగాలనేగా నీతో పెట్టుకునేది నువ్వు హస్బెండ్ నేను వైఫ్ అయ్యి ప్రొడక్షన్ స్టార్ట్ చేసావనుకో ఏం చెక్క ఓ పూలందేవిని ఓ దావోది ఇబ్రహీంని ఓ వీరప్పన్ని ఓ శోభారాజ్ ని డెలివరీ చేసి దేశం మొత్తం దోచేసుకుని హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు బావేడి నువ్వేమో దేవి వీరప్పన్ అంటూ బా భుజమే చెయ్యటం గుర్రెట్టావు బావి నీ స్తంభం మీద సైడ్ అయిపోయాడు నన్ను కదా ఎక్కడికి ఆరేళ్ల పసిపిల్లని మానభంగం చేసిన ట్యూషన్ మాస్టర్ చాక్లెట్ చేతులు పెట్టి మీరు మనుషులా పశువులా ఆరేళ్ల పిల్లని రేప్ చేస్తే బాధపడాల్సింది పై సిగ్గు లేకుండా నవ్వుతున్నారా అదే నీ చెల్లె నీ అక్క కూతురు అయితే ఇలాగే నవ్వుతారా మిమ్మల్ని కనిపించేది ఆడది మిమ్మల్ని కట్టుకుని మీ వంశాన్ని నిలబెట్టేది మీరు చస్తే కన్నీరు కాచేది ఆడది అలాంటి ఆడదాన్ని గౌరవించకపోయినా కించపరచకండి చేతనైతే మగజాతిలో పుట్టినందుకు అలాంటి కామందుణ్ణి పట్టుకుని బుద్ధి చెప్పండి లేదా సిగ్గుతో చావండి